హాయ్ అండి, నేను మీ డాక్టర్ ఆనంద్. సో ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, చాలామంది మన యొక్క వీడియోస్లో కామెంట్స్ చేశారు ఏంటంటే, అసలు ఈ యొక్క heart attack అనేది చిన్నపిల్లలకు వస్తుందా, వస్తే కనుక ఎంతవరకు నిజం, అసలు దానివల్ల కారణాలు ఏంటి అనేవి చాలామంది చాలా ప్రశ్నల ద్వారా ఉన్నారు. సో ఆ యొక్క ప్రశ్నలకు జవాబులు అనేవి ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. సో మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు కాలంలో ఈ యొక్క ఇటీవల మన న్యూస్లో చూస్తే కనుక ఎక్కువ స్కూల్లో ఎక్కువ పిల్లలు అనేవాళ్ళు కప్పు కోల్పోవడం కానీ, లేకపోతే అసెంబ్లీలో ఉన్నప్పుడు సడన్గా స్పృహ కోల్పోవడం, లేకపోతే పరిగెడుతున్నప్పుడు స్పోర్ట్స్ డే రోజున సడన్గా అది కుప్ప కూలిపోయి మరణించడం, లేకపోతే స్కూల్లో పాఠాలు వింటూ ఒకేసారి కుప్ప కూలిపోవడం అనేవి మనం చాలా వరకు న్యూస్ అనేది చూస్తున్నాం. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఆ యొక్క సంఘటనలు అనేవి ఎందుకు జరుగుతున్నాయి, కారణాలు ఏంటి, అలాగే ఒకవేళ ఈ యొక్క ఈ యొక్క హార్ట్ అటాక్స్ అనేవి వస్తే కనుక దాన్ని మనం ఏ విధంగా తీ జాగ్రత్తలు ఏ విధంగా మనం తీసుకోవాలి, అసలు మనం ఈ యొక్క హార్ట్ అటాక్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. సో ఇటీవల మనం చూసినట్టయితే కనుక ఉత్తరప్రదేశ్లో ఒక పది సంవత్సరాల బాలుడు తన ఫోన్లో మామూలు వీడియోస్ చూస్తున్నప్పుడు సడన్గా కుప్పకూలిపోయాడు. ఎప్పుడైతే కుప్పకూలిపోయాడో వెంటనే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏం చేశారంటే హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన వెంటనే ఒక ఒక కుమారుడు మరణించినట్లు డాక్టర్ నిర్ధారించారు. అసలు ఆ కాజ్ ఆఫ్ డెత్ ఏంటంటే కనుక sudden cardiac arrest. అసలు ఎందుకు జరుగుతుంది? అలాగే కొన్ని రోజుల క్రితం మనం రాజస్థాన్లో చూడొచ్చు, తొమ్మిది సంవత్సరాల పాప మామూలుగా లంచ్ బ్రేక్లో భోజనం చేస్తున్నప్పుడు మరణించింది. అలాగే దుబాయ్లో కూడా పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు హార్ట్ హార్ట్ లైక్ గుండెపోటుతో చనిపోయినట్లు అది మనం చూసాం, కానీ అంత ఎక్కువగా బయటికి న్యూస్లో రాలేదు. అలాగే ఇటీవలే మన స్కూల్లో మామూలుగా ఒక పాప లెసన్ లెసన్ వింటున్నప్పుడు, పాఠాలు వింటున్నప్పుడు సడన్గా ఒక వింటున్నప్పుడే సడన్గా పడిపోయినట్లు కూడా మనం న్యూస్లో వచ్చింది. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఒక heart attack అనేది ఈ యొక్క కా sudden cardiac death arrest అనేది ఎందుకు జరుగుతుంది పిల్లల్లో అనేది మన యొక్క వీడియోలో మనం చూడబోతున్నాం. సో మీకున్న ప్రశ్నలకు చాలా వరకు మీకు ఈ వీడియోలో జవాబు అనేది దొరుకుతుంది. కనుక ఈ వీడియో నుంచి ఈ వీడియోని ప్రారంభం నుంచి అంతం వరకు, అనగా మొదటి నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. సో సాధారణంగా మనం న్యూస్ చూసినట్లయితే కనుక సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే చిన్నపిల్లలకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయా అని అంటే కనుక ఆ ప్రశ్నకు జవాబు ఏంటంటే ఖచ్చితంగా వస్తాయి. పెద్దవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ఈ యొక్క హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ విధంగా మనం డిఫరెన్షియేట్ చేయొచ్చు అని అంటే కనుక పెద్దవాళ్ళ దాంట్లో వాళ్ళకి కొమార్బిడిటీస్ ఉంటాయి, అనగా హైపర్ టెన్షన్ కానీ, లేకపోతే కనుక డయాబెటీస్ కానీ, లేకపోతే హైపర్ కొలెస్ట్రీమియా అంటే కొలెస్ట్రాల్ అనేది కొవ్వు పదార్థం అనేది ఎక్కువ బ్లడ్లో ఉండడం వల్ల ఒక బ్లడ్ వెజల్స్ ఎప్పుడైతే డయాబెటీస్ ఉన్నదో బ్లడ్ వెజల్స్ అనేవి ఏమవుతాయి అంటే అవి స్టిఫ్ అయిపోతాయి అనమాట.
ఎప్పుడైతే హైపర్ టెన్షన్ ఉందో ఆటోమేటిక్గా బ్లడ్ వెజల్స్ అనేవి బాగా నేరో అయిపోతాయి. ఈ సన్నగా అయిపోవడం వల్ల తర్వాత ఎప్పుడైతే కొలెస్ట్రాల్ ఉంటుందో కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఒక ప్లేక్ కింద ఫామ్ అవుతుంది, ఇలాగా ఇలా బ్లాక్ చేస్తుంది అనమాట. ఆ బ్లాక్ చేయడం వల్ల హార్ట్కి కరెక్ట్గా ఎంతైతే బ్లడ్ అందాలో బ్లడ్ అందదు. అందకపోవడం అందకపోవడం వల్ల ఆ యొక్క ఎక్కువగా వయసు ఉన్న వాళ్ళకి గుండెపోటు నొప్పులు రావడం, లేకపోతే ఎంజైనా అంటాం, లేకపోతే స్టేబుల్ ఎంజైనా అంటాం, లేకపోతే కనుక స్టెమీ అంటాం, లేకపోతే కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాం, మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ అంటాం, heart attack అంటాం, అలా బోలెడు పేర్లు ఉన్నాయి. అలాగే చిన్నపిల్లల్లో మనం చూస్తే కనుక హార్ట్ పంప్ అవడం ఆగిపోతుంది అనమాట. దాన్ని మనం సడన్ కార్డియాక్ అరెస్ట్ అంటాం. సో పెద్దవాళ్ళ దాంట్లో అయితే కనుక మనం చూసినట్లయితే అది హైపర్ టెన్షన్ ద్వారా, లేకపోతే ఎక్కువ కొలెస్ట్రాల్ కొవ్వు పదార్థం ఎక్కువ బ్లడ్లో ఉండిపోవడం వల్ల, లేకపోతే డయాబెటీస్ వల్ల వచ్చే heart attack. చిన్నపిల్లలు అయితే కనుక సడన్ కార్డియాక్ డెత్. దీని యొక్క కారణాలు ఏంటి అని మనం చూసినట్లయితే కనుక మొత్తం ఆరు కారణాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ కార ఆరు కారణాలు ఏంటంటే కనుక మొట్ట మొట్టమొదటిది ఏంటంటే జన్మతః హార్ట్ ప్రాబ్లమ్స్, అనగా కంజెనిటల్ heart disease. ఈ కంజెనిటల్ heart disease అనేది ప్రెగ్నెన్సీ అప్పుడు మామూలుగా ఈ యొక్క ఈ యొక్క కండిషన్స్ మనం చూడొచ్చు. ఈ ప్రెగ్నెన్సీ అప్పుడు ఏమవుతుందంటే కనుక హార్ట్ అనేది కరెక్ట్గా ఫామ్ అవ్వదు. హార్ట్లో కొంచెం కొంతవరకు మనం హోల్స్ చూడొచ్చు. ప్రెగ్నెంట్ ఫీమేల్ ఉన్నారో ప్రెగ్నెంట్ ఫీమేల్కి ఒకవేళ డయాబెటీస్ కానీ, లేకపోతే థైరాయిడ్ ఉన్నా సరే, లేకపోతే ఏమైనా ఇన్ఫెక్షన్ అయినా సరే, ఇవన్నీ ఎప్పుడైతే అవుతాయో ఆటోమేటిక్గా ఒక హార్ట్ కరెక్ట్గా ఫామ్ అవ్వడం అనేది కరెక్ట్గా జరగదు. ఆ జరగకపోవడం వల్ల ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్ అని, వెంట్రికల్ సెప్టల్ డిఫెక్ట్ అని, లేకపోతే కనుక ట్రంకల్ ఆర్టీరియోసిస్ అని, టెట్రాలజీ ఆఫ్ ఫోలేట్ అని, ఎప్స్టీన్ డిసీజ్ అని, ఈ విధంగా హార్ట్కి సంబంధించిన ఎన్నో మనం కంజెనిటల్ ప్రాబ్లమ్స్ చూడొచ్చు. సో ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే కనుక ఈ నా ఈ సాధారణంగా మామూలుగా ప్రెగ్నెన్సీ అప్పుడు వస్తాయి. ఎప్పుడైతే పిల్లవాడు పెద్ద పెద్ద పెద్దలు అవుతారో ఆటోమేటిక్గా ఒక హోల్స్ కానీ ఏమైనా ఉంటే కనుక నార్మల్గా అవి క్లోజ్ అయిపోతాయి. కొంతమందిలో అయితే సర్జరీ చేయాల్సి వస్తుంది, లేకపోతే దీన్ని ఫైండ్ అవుట్ చేయాలంటే ఎక్స్రే, లేకపోతే కనుక ఎక్కువ టెస్ట్లు అవి చేస్తాం అనమాట. ఇది చేయడం వల్ల మనం కొంచెం దాన్ని గమ్మున డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇది ఫస్ట్ కండిషన్. దీనివల్ల కంజెనిటల్ ప్రాబ్లమ్స్ ద్వారా కూడా హార్ట్ అనేది హార్ట్ అనేది సడన్ కార్డియాక్ డెత్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఎక్కువ కారణాలు అయి ఉండొచ్చు. సెకండ్ కండిషన్ ఏంటంటే కనుక హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి, అనగా ఈ యొక్క గుండెకి సంబంధించిన గదులు ఉంటాయి కదా, గదులు అనేవి ఎక్కువ గట్టిగా అయిపోతాయి అనమాట. అంటే ఎక్కువ మందంగా అయిపోతాయి. ఎప్పుడైతే మందంగా అయిపోయినాయో, ఎప్పుడైతే హార్ట్ అనేది కరెక్ట్గా పంప్ అవ్వలేదు, ఆ పంప్ అవ్వకపోవడం వల్ల కూడా సడన్గా హార్ట్ అనేది అలసిపోవడం వల్ల సడన్ కార్డియాక్ డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడోది ఏంటంటే కనుక ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్. ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ అంటే కనుక అరిథ్మియా, అంటే కరెంట్ అనేది కరెక్ట్గా అందకపోవడం వల్ల, లేకపోతే కనుక ఆ యొక్క అరి హార్ట్ అనేది కరెక్ట్గా పంప్ అవ్వకపోవడం, ముందుకి వెనక్కి అవ్వడం, ఆ టైప్లో ఉండడం వల్ల దానివల్ల కూడా సడన్ కార్డియాక్ డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా నాలుగోది ఏంటంటే కనుక వైరల్ మయోకార్డైటిస్, అనగా ఒకవేళ ఒక పిల్లవాడు కానీ ఎక్కువగా ఏమైనా ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే కనుక ఇమ్యూ ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉన్నా సరే ఎప్పుడైతే ఈ యొక్క ఇన్ఫెక్షన్ అనేది నోట్లోకి వెళ్తుందో ఆటోమేటిక్గా ఒక బ్లడ్ వెసల్స్ ద్వారా హార్ట్ హార్ట్లోకి వెళ్ళిపోద్ది, హార్ట్ వాల్స్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. ఈ ఎఫెక్ట్ చేయడం వల్ల వైరల్ మయోకార్డైటిస్ అనే ప్రాబ్లం రావడం బట్టి సడన్ కార్డియాక్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఐదోది ఏంటంటే కనుక ఎక్స్ట్రీమ్ ఫిజికల్ స్ట్రెస్, అనగా ఎక్కువ ఒత్తిడి ఉండడం వల్ల, లేకపోతే స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల, లేకపోతే కనుక జ్వరం ఏమైనా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి జ్వరం ఏమైనా వచ్చి తర్వాత జ్వరం రావడం వల్ల వెంటనే తర్వాత ఫిజికల్ ఫిజికల్ స్ట్రెస్ చేయడం వల్ల, అంటే ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ, అగ్రెసివ్గా ఎక్సర్సైజ్ అయి చేయడం, లేకపోతే ఎక్కువగా ట్రైనింగ్ అయి తీసుకోవడం, ఇట్ల వల్ల కూడా సడన్ కార్డియాక్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆరో కండిషన్ ఏంటంటే కనుక ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు కాలంలో కోవిడ్ వచ్చింది. ఈ కోవిడ్ రావడం వల్ల ఎక్కువ మంది చాలా వరకు వ్యాక్సిన్ తీసుకోవడం జరిగింది. ఈ వ్యాక్సిన్ ఎప్పుడైతే తీసుకున్నారో ఆ యొక్క బ్లడ్ అనేది చాలా వరకు చిక్కబడిపోతుంది. సో ఇప్పుడు నార్మల్గా మీరు యంగ్ ఏజ్లో చూసినా సరే ఒక కొలెస్ట్రాల్ లెవెల్ చెక్ చేస్తే కనుక ఆ యొక్క వెరీ బ్యాడ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా పెరిగిపోవడం అనేది మనం చూడొచ్చు. గుడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతుంది. అసలు ఇవన్నీ ఎందుకు వస్తుంది అంటే కనుక వ్యాక్సిన్ ఎప్పుడైతే ఎవరైతే వ్యాక్సిన్ తీసుకుంటున్నారో ఆ బ్లడ్ అనేది ఎక్కువ చిక్కబడిపోవడం వల్ల ఒక హార్ట్ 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 ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఇది ఆరో కండిషన్. ఈ ఈ ఆరు కండిషన్స్ వల్ల సడన్ కార్డియక్ డెత్ అయ్యే అవకాశం ఉంది. కానీ heart attack వచ్చే అవకాశం మాత్రం లేదు. ఎందుకంటే చిన్నపిల్లల heart attack అనేది మనం చూడడం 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 కష్టం. కానీ పెద్దవాళ్ళ దాంట్లోనే heart attack అనేది మనం చూడొచ్చు. కానీ చిన్నపిల్లల దాంట్లో సడన్ కార్డియక్ డెత్ అనేది మనం చూడొచ్చు. ఓకే, సో దీని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని మనం చూస్తే కనుక తల్లిదండ్రులు కానీ టీచర్లు కానీ గమనించాల్సిన విషయాలు ఏంటంటే, ఒకవేళ ఈ విధంగా heart attack ద్వారా చనిపోయిన హిస్టరీ ఏమైనా ఉంటే కనుక వాళ్ళ బంధుమిత్రులు ఎవరికైనా ఉంటే కనుక వీళ్ళకి కూడా ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే కనుక ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ అనగా ఏమైనా గేమ్స్ ఆడుతున్నట్లు కానీ ఆడుతున్నప్పుడు కానీ స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు కానీ సడన్గా స్పృహ కోల్పోవడం, లేకపోతే ఛాతీలో నొప్పి రావడం, లేకపోతే శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం అనగా సఫోకేషన్ అవ్వడం, లేకపోతే డిస్ప్నియా అంటే బ్రీతింగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఎక్కువ రావడం, లేకపోతే సడన్గా ఏమైనా చే ఏమైనా సడన్గా నుంచున్నప్పుడు స్పృహ కోల్పోవడం, ఇవన్నీ ఎప్పుడైతే మనం గమనిస్తామో వెంటనే వీళ్ళని డాక్టర్ డాక్టర్కి సంప్రదించడం కానీ లేకపోతే పీడియాట్రిక్ కన్సల్టేషన్ చేయడం కానీ ఈ ఈ టెస్టులు చేయడం కానీ మంచిది. ఇవి కనిపించడానికి చిన్న లక్షణాల కింద కనిపిస్తున్నాయి కానీ ఒక నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేసినట్లయితే కనుక ఒక ప్రాణం అనేది పోతుంది. ఒక ప్రాణం విలువ అనేది ఒక తల్లిదండ్రులకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది అన్నది మనం ఆలోచించలేం. అలాగే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక ప్రతి ఒక్క పిల్లవాడి యొక్క హిస్టరీ అనగా వాళ్ళ యొక్క మెడికల్ హిస్టరీ అనేది మనకు తెలిసి ఉండాలి. అంటే వాళ్ళ యొక్క మెడికల్ ఫామ్స్ అనేవి మన దగ్గర ఉండాలి. అలాగే ఒకవేళ ఎవరికైనా సరే ఏమైనా హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే కనుక సడన్గా సడన్గా కేర్ తీసుకునే విధంగా అనగా ఎమర్జెన్సీ కేర్ ప్లాన్ అనేది ఉండాలి. అలాగే టీచర్స్కి ఎవరికైనా సరే ఇది సిపిఆర్ చేయడం వచ్చి ఉండాలి. అలాగే కుదిరితే కనుక ఏఈడి అనగా అడ్వాన్స్డ్ ఎలక్ట్రికల్ డిఫిబ్రిలేషన్ ఉండడం చాలా మంచిది. సో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక స్పోర్ట్స్ ముందు హెల్త్ చెకప్ చేయించడం, అలాగే పిడియాట్రిక్ కన్సల్టేషన్ కుదిరితే కనుక పిడియాట్రిక్ కన్సల్టేషన్ చేయడం మంచిది. అలాగే ఒకవేళ జ్వరం కానీ ఏమైనా ఇన్ఫెక్షన్ కానీ ఉన్నట్లయితే కనుక హెవీ ఎక్సర్సైజ్ కానీ అలాంటివి ఏం చేయకుండా ఉండడం మంచిది. లాస్ట్కి ఒక విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక చిన్న పిల్లవాడి ప్రాణం పోతే కనుక ఒక కుటుంబం అనేది తలకిందులు అయిపోతుంది, ఒక తల్లిదండ్రుల ప్రపంచం అనేది తారుమారు అయిపోతుంది. ఈ వీడియో ద్వారా నాకు ఒక్కరు ప్రాణాలు కాపాడినా నాకు అది చాలా సంతృప్తినిస్తుంది. దయచేసి ఈ వీడియోని ప్రతి తల్లిదండ్రులకి షేర్ చేయండి. Save a life, share awareness. Thank you.